భూమితో నాకు సంబంధం లేదు, ఇది ప్రభుత్వ కక్ష సాధింపు కాదు, కేసు నమోదైంది, కోర్టును ఆశ్రయిస్తా. మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి. ఆ 47 ఎకరాల భూమితో కానీ భూ కబ్జాతో కానీ తనకు ఎలాంటి సంబంధం లేదని మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి పేర్కొన్నారు. తనపై వచ్చిన ఆరోపణలు ఆయన గురువారం స్పందించారు. ఇది ప్రభుత్వ కక్ష సాధింపు చర్య కాదని అన్నారు. కేసు నమోదైన విషయం వాస్తవమని తాను కూడా కోర్టును ఆశ్రయిస్తానని స్పష్టం చేశారు. కాగా మేడ్చల్ జిల్లా మూడుచింతలపల్లి మండలం కేశవరం గ్రామం పరిధిలో తమ భూములను మల్లారెడ్డి ఆయన అనుచరులు కబ్జా చేశారని పలువురు గిరిజనులు గతంలో ఫిర్యాదు చేయగా బుధవారం కేసు నమోదైన సంగతి తెలిసిందే. ఏదైతే మూడుచింతలపల్లి మండలం కేశాపురం గ్రామానికి సంబంధించినటువంటి గిరిజనులు భిక్షపతికి సంబంధించినటువంటి వాళ్ళ నాన్నగారు సంపాదించినటువంటి 47 ఎకరాల 18 గుంటలు ఏదైతే ఉందో ఆనాడు భిక్షపతి ఇప్పుడు ఎవరైతే కేసు ఫైల్ చేశారో ఆనాడు భిక్షపతి వాళ్ళ తండ్రిని నరికి, అంటే ఎవరు చంపారో తెలియదు కానీ నరికి చంపారని చెప్పి కూడా వాళ్ళు చెప్పుకుంటారు. వైఆర్టీవీతో ఎక్స్క్లూజివ్గా వాళ్ళు మాకు చెప్పినటువంటి విషయము ఇదే. మల్లారెడ్డికి సంబంధం లేదు అని ఆయన చెప్తా ఉన్నాడు కదా, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ప్రూఫ్స్తో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎవరి మీదకి షిఫ్ట్ అయిందో, ఎవరి మీదకి షిఫ్ట్ అయిందంటయ్యా మల్లారెడ్డి గారి మీద అయితే నిజానికి కూడా మల్లారెడ్డి గారి పేరు మీద అయితే లేదు అది. కానీ ఎవరి పేరు మీద ఉందంటే సిఎంఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఇన్ఫ్రా మీదకి పోయింది. ఇంకోటి స్నేహ ఫార్మ్స్. సిఎంఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ సిఎంఆర్కి సంబంధించినటువంటివి కానీ ఎవరివయ్యా అంటే మల్లారెడ్డి ఎమ్మెల్యే. సరే, మీ మీద లేకపోవచ్చు, కానీ ఈ సిఎంఆర్ అనేటోళ్ళు ఎవరు? సెయింట్ మార్టిన్స్ ఎవంది? మల్లారెడ్డి. మల్లారెడ్డి యూనివర్సిటీ ఎవంది? మల్లారెడ్డి. సిఎంఆర్ యూనివర్సిటీ ఎవంది? మల్లారెడ్డి. సిఎంఆర్ హాస్పిటల్ ఎవంది? మల్లారెడ్డి. మరి సిఎంఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎవరిది? మల్లారెడ్డిదే, ఎవరిది కాదు. ఈయన పెద్ద భాగస్వామి, ఈయనతో పాటు 9 మంది బినామీలు మీలు దాంట్లో రెడ్డిలు ఉన్నారు. మళ్ళా దీనిలో ఈ కాగా ఏం చేసిందంటే అక్కడ బినామీలతోటి 20 లక్షల రూపాయలు 20 లక్షల రూపాయలు ఎంఆర్ఓకి, ఎంఆర్ఓ వాణిరెడ్డికి ఇచ్చారు అని శ్రీనివాస్ రెడ్డి ఎవరైతే ఈయన బినామీ ఉన్నాడో శ్రీనివాస్ రెడ్డి ఆ గిరిజనులతో చెప్పిండంట. వాళ్ళ తన రికార్డింగ్ కూడా ఉండే, కానీ బయట పెట్టడానికి కొంచెం వాళ్ళు సంకోచించారు. వాళ్ళు కొంచెం భయభ్రాంతులకు గురి చేసే అవకాశం ఉంది. ఆల్రెడీ వాళ్ళకి భయం పెడదామని చెప్పి కూడా వాళ్ళు ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి. మరి నీది కాదు, నీది కాదు, నువ్వెందుకు? ఈయన మరొకటి విషయం ప్రజలరా, ఇది ప్రభుత్వ కక్ష సాధింపు కాదు అంటుండు. అంటే మల్లారెడ్డి పార్టీ మారే యోచనలో ఉన్న అనే వైరల్ అవుతున్నటువంటి విషయాల్లో కూడా ఇదొక నిజమే అనిపించే వార్త. 47 ఎకరాల 18 గుంటలు, ఎకరానికి 4 కోట్లు. ఎన్ని పైసలయ్యా? నాకు సంబంధం లేదు, కోర్టును ఆశ్రయిస్తా. కోర్టును ఆశ్రయిస్తా అంటే ఇప్పుడు వాళ్ళకు పాపం. ఈరోజు మేము బాధితుల దగ్గరికి వెళ్ళినప్పుడు 75 నుండి 80 సంవత్సరాల ఉన్నటువంటి భిక్షపతి నాయక్ ఎవరైతే ఉన్నారో, కేతాబాద్ భిక్షపతి నాయక్ ఎవరైతే ఉన్నారో పోలీస్ స్టేషన్ ముందల పడిగాపులు కాస్తా ఉన్నాడు. ఏంటి, ఎందుకు ఈ వయసులో అయింది కష్టం అంటే, నేను ఎట్లా అనుభవించలేకపోయినా మా అయ్య సంపాదించిన భూమిని నేను ఎట్లా దాన్ని ఉనికి ఉంచుకోలేకపోయినా నా తల్లిదండ్రులు సంపాదించింది. ఆ రోజు నా నాయనని చంపినందుకు ఈరోజు ఆ రోజు మేమందరం 9 మంది అన్నదమ్ములం, 7 మంది అక్క చెల్లెలం ఉన్నటువంటి మా నాయనకు 2 భార్యలు, మేమిద్దరం అందరం బయటికి వెళ్ళిపోవాల్సి వచ్చింది భయపడి, మా అమ్మోళ్ళు భయపడి తీసుకుపోయారు. ఆ రోజు మిగిలిపోయినటువంటి లంబాడి దిబ్బ అనే ప్లేస్ని వీళ్ళు కబ్జా చేశారు. ఈడ ముఖ్యంగా ఇంకోటి మాట్లాడుకోవాలి మిత్రులారా, అదేంటంటే స్నేహ కోళ్ళు నితిన్ రెడ్డి హీరో కనిపిస్తాడు చూసినావా? స్నేహ ఫార్మ్స్ ఒక అదేంది మన ఏరోప్లేన్ లాంటిది వస్తుంది, టక్కుమని చెప్పి చికెన్ ఇచ్చిపోతుంది. స్నేహ ఫార్మ్స్ అని కూడా స్నేహ చికెన్ అని, స్నేహ చికెన్ దీంట్లో ప్రధాన భాగస్వామి ఎవరైతే భిక్షపతి ఉన్నారో ఆ భిక్షపతికి సంబంధించినటువంటి భూమి సిఎంఆర్తో పాటు స్నేహ కంపెనీ మీదకి పోయినాయి. ఇవన్నీ ఎప్పుడు జరిగినాయి? ఈ స్నేహ కంపెనీ మీదకి ఎప్పుడు జరిగినాయి అంటే మధ్యరాత్రి ఎవరైతే ఈ భిక్షపతికి సంబంధించినటువంటి అక్క కొడుకు శివుడు మామయ్య మన భూమి మనకు వచ్చేటట్టు నేను చేస్తా, నన్ను నమ్ము అని చెప్పి పాపం మీ భిక్షపతికి సగం కళ్ళు కనిపించవు, నమ్మిండు. అక్క కొడుకు కదా నాకు హెల్ప్ చేసాడేమో అని చెప్పి ఈ లంగ ఏం చేసిండంటే మల్లారెడ్డి సిఎంఆర్ కాడ డబ్బులు తీసుకొని సొంత మేనమామను మోసం చేసిండు. సొంత మేనమామను ఫోన్ చేసిండు, మోసం చేసిండు. మధ్య ఎలక్షన్ సీజన్ నడుస్తుంది కదా మిత్రులారా, 11 గంటల సమయంలో భిక్షపతి తోటి వేలుముద్ర లేపించుకురాబా. వేలుముద్ర లేపించుకొని దీనికి సంబంధించినటువంటి దాని గురించి పొద్దుగాల ఏడుకోయిన రాత్రిపూట ముసలాయన అని వాళ్ళకి సంబంధించినటువంటి మనవాళ్ళు కానీ కొడుకులు కానీ అడిగితే నైట్ ఇట్లా శివుడు బావ వచ్చిండు, శివుడు బావ తీసుకొని పోయిండు, నాకు ఇట్లా మన భూమి మనకి ఇప్పిస్తా అంటే రాత్రిపూట నీతోటి ఏం చేపించిర్రు అని గట్టిగా అడిగితే నాతోటి తెల్ల పేపర్ మీద సంతకం పెట్టిచ్చిర్రు అని ఆ ముసలాయన, ముసలి వ్యక్తి, ఆ పెద్ద మనిషి అడిగిండు, చెప్పిండంట. 3 లక్షల రూపాయలు ఇచ్చామన్నారు కదా, ఎవరికి ఇచ్చిరని గల్లా పట్టుకొని అడుగుతాం మేము, ఎవరికి ఇచ్చిరని అడుగు చెప్పమను, ఏ నా కొడుకు ఇచ్చిరని అడగమంటారు వాళ్ళు. దీనికి సమాధానం ఏం చెప్తారు? నాకు సంబంధం లేదు కదా అంటే ఎట్లా? కేటీఆర్కు రాజకీయ, ముఖ్యంగా మల్లారెడ్డికి సంబంధించినటువంటి ఆరోపణలు అవన్నీ నిజాలే. సిఎంఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద పేరు అయింది, వాళ్ళు మా గుడిక చూపించినటువంటి పరిస్థితి. అయ్యే తగిన చర్యలు తీసుకోవాలి. పాపం 75 సంవత్సరాల టైంలో ఆయన ఇంట్లో కూర్చొని పిల్లలు తెచ్చిపెడితే తినే సమయంలో ఆయన పోలీస్ స్టేషన్లు, జడ్జిల కోర్టుల చుట్టూ తిరుగుతుంటే బాధ అయిపోయింది అబ్బా. ప్రజలారా గమనించండి. కానీ ఈయనను ఎందుకు మళ్ళీ ఇంకోసారి మేడ్చల్లో గెలిపించారో ఇంకా అర్థం కాని పరిస్థితి.